IPL 2019 సీజన్ సందడి మొదలైపోయింది. గత నెలలో టీంలోని ఆటగాళ్ల రిలీజ్, రిటైన్తో బిజీగా గడిపిన ఐపీఎల్ ఫ్రాంచైజీలు వచ్చే ఏడాది ఐపీఎల్ కోసం వేలంలో క్రికెటర్లను కొనుగోలు చేసేందుకు తాజాగా సిద్ధమైపోయారు. IPL 2019 సీజన్ కోసం ఆటగాళ్ల వేలం జైపూర్ వేదికగా మంగళవారం 2:30 జరగనుంది. ఈ వేలంలో టోర్నీలోని 8 ఫ్రాంచైజీలు కలిపి మొత్తం 70 మంది ఆటగాళ్లని కొనుగోలు చేసేందుకు అవకాశం ఉండగా 346 మంది క్రికెటర్లు ఈ వేలంలో పోటీ పడుతున్నారు. ఇందులో 246 మంది భారత క్రికెటర్లే ఉండటం విశేషం. అయితే ఐపీఎల్ వేలం కోసం 1003 మంది క్రికెటర్లు రిజిస్టర్ చేసుకోగా తుది జాబితాని 346కి కుదించారు. ఇందులో 2 కోట్ల కనీస ధరతో 9 మంది క్రికెటర్లు వేలంలోకి రానుండగా భారత్ నుంచి ఈ జాబితాలో కనీసం ఒక్కరు కూడా లేకపోవడం గమనార్హం. అయితే IPL 2018 సీజన్లో Yuvraj Singh పేలవ ప్రదర్శన కనబర్చడంతో అతన్ని కింగ్స్ 11 పంజాబ్ ఫ్రాంచైజీ వేలంలోకి విడిచిపెట్టింది. దీంతో ఒత్తిడికి గురైన యువి తన కనీస ధరని కోటి రూపాయలకి తగ్గించుకున్నాడు. మరోవైపు 2018 సీజన్లో 11.5 కోట్లకు అమ్ముడుపోయిన Jaydev Unadkat ని రాజస్థాన్ రాయల్స్ ఫ్రాంచైజీ విడిచిపెట్టడంతో అతను తన ధరని 1.5 కోట్లకి తగ్గించుకుని వేలంలోకి వస్తున్నాడు. భారత్ తరపున ఈ ఇద్దరు క్రికెటర్ల వేలంపై ఆసక్తి నెలకొనగా కోటి రూపాయల కనీస ధరతో అక్షర్ పటేల్, వృద్ధిమాన్ సహా, మహ్మద్ షమి తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. అయితే ఇటీవల ఆటగాళ్లని రిలీజ్, రిటైన్ చేసుకున్న తర్వాత ఫ్రాంచైజీల వద్ద మిగిలి ఉన్న డబ్బుని ఓసారి పరిశీలిస్తే కనుక కింగ్స్ 11 పంజాబ్ వద్ద 36.20 కోట్లు, కోల్కతా సన్ రైజర్స్ వద్ద 15.20 కోట్లు, ఢిల్లీ క్యాపిటల్స్ వద్ద 25.50 కోట్లు, ముంబై ఇండియన్స్ వద్ద 11.15 కోట్లు, రాజస్థాన్ రాయల్స్ వద్ద 20.95 కోట్లు, సన్ రైజర్స్ హైదరాబాద్ వద్ద 9.70 కోట్లు, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వద్ద 18.15 కోట్లు, చెన్నై సూపర్ కింగ్స్ వద్ద 8.40 కోట్ల రూపాయల డబ్బు మిగిలి ఉంది.